హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు నా స్టైల్ అండి, మా హోటల్ స్టైల్లో మసాలా పకోడీ అండి. క్యాలీఫ్లవర్ మసాలా పకోడీ ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ప్లీజ్. అలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఎప్పుడెప్పుడు వీడియోస్ పెడుతున్నానో నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ అండి, ఇలా కట్ చేసుకోండి. సన్న సన్నగా కట్ చేసుకొని ఫ్రెష్గా కడుక్కొని ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలానే అల్లం అండి, అల్లం పేస్ట్ అనేది వేసుకోండి. కొంచెమంతా చికెన్ మసాలా, అలానే గరం మసాలా అండి. ఇవన్నీ అనేది ఇందులోకి వేసుకొని బాగా అండి, బాగా చేతులతో మ్యాష్ చేసేయాలి. అప్పుడే మనకి ఈ పకోడీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను అల్లం పేస్ట్, చికెన్ మసాలా, అలానే గరం మసాలా వేసాను కదా. ఇవి అంతా బాగా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా అనేది వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి అండి, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో అంత క్వాంటిటీలో శనగపిండి అనేది వేసుకోండి. నేను ఇక్కడ 2 క్యాలీఫ్లవర్స్ కాబట్టి నేను ముప్పావు కేజీ దాకా అండి, ముప్పావు కేజీ దాకా వేస్తున్నాను అనమాట శనగపిండి. అలానే రుచికి తగినంత సాల్ట్ అనేది కూడా వేసుకొని బాగా అనేది కలుపుకోండి. మీరు వీలైతే ఫుడ్ కలర్ అనేది వేసుకుంటే వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను ఇక్కడ ఫుడ్ కలర్ మాత్రం యూజ్ చేయటం లేదు. ఇలా కొంచెం కొంచెం అనేది తీసుకుంటూ కొంచెం కొంచెం అలా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం అనేది మీరు ఒకేసారి కలిపితే అస్సలు బాగోదండి, నల్లగా అయిపోతుందన్నమాట పకోడీ అనేది. చూసారా, మనకి ఈ విధంగా అనేది మనం ఎంత బాండి కళాయిలో వేస్తున్నామో అంత క్వాంటిటీలో అనేది తీసుకొని కొంచెం కొంచెం అనేది వాటర్ పోసుకుంటూ ఈ విధంగా అనేది కలుపుకొని ఇలా కళాయిలో కొంచెం కొంచెం అనేది వేసుకోండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం అనేది పకోడీ అనేది వేసేసుకోండి. ఇది ఎప్పుడైనా సరే పకోడీ వేసే విధానం, బజ్జీ కానీ పకోడీ కానీ ఏది వేసినా అండి, ముందు సిమ్ములో పెట్టుకొని వేసుకోండి. సిమ్ములో పెట్టి వేసుకోవడం వల్ల లోపల కూడా బాగా కుక్ అవుతాయండి. లేదా మీరు హైలో పెట్టుకొని వేసుకుంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి బయట అనేది క్రిస్పీగా వస్తుంది, కానీ లోపల మాత్రం మీకు ఉడకదండి. అందుకే సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇలా మొత్తం అనేది వేసుకున్న తర్వాత మంట అనేది హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటా ఫ్రై చేసుకుంటా ఉండాలి. అప్పుడు మనకి పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమీ లేదండి, వేసే విధానంలోనే మనం ఏది చేసినా కానీ వేసే విధానంలోనే ఉంటుందండి. అలానే ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా పడితే ఏ కూరైనా నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అద్భుతమే, అమృతమే. చూసారా, కొంచెం కొంచెం అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా అండి. చూడండి, ఇంగో చూసారా, మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు అటు ఇటు ఇంకొక 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది అనేది తీసుకొని ఒక జల్లి గిన్నెలోకి అనేది వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఉంటుంది కదా, ఒక్క చుక్క ఆయిల్ కూడా అనేది ఈ క్యాలీఫ్లవర్ అనేది పీల్చేయదండి. ఆయిల్ అనేది వేస్ట్ కూడా ఉండదు, పీలవదు. కాబట్టి మనము ఫ్రై చేసుకొని బొక్కల గిన్నెలోకి అనేది వేసేసుకోండి. మనం వేసేసుకోవడం వల్ల ఇంకెక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి ప్లేట్లో పడిపోతుంది అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉంటుందంటే అంత క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.